ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇది కేవలం కథ మాత్రమే కాదు, భయంకరమైన నిజం. మనకు కనిపించే భూమి పొర మొత్తం భూమిలో 1% కూడా కాదు. కిందికి వెళ్తే వేడి పెరుగుతుంది, అలాగే ఒత్తిడి కూడా పెరుగుతుంది. కిలోమీటర్ దిగితేనే మనిషి శరీరం తట్టుకోలేడు. అయితే వేల కిలోమీటర్ల లోతులో ఏముంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. భూమి కోర్లో ఉష్ణోగ్రత 5000 డిగ్రీల సెల్సియస్కు పైగా ఉంటుంది. ఇది సూర్యుడి ఉపరితలంతో సమానం. అక్కడ మంటలు లేవు, కానీ అన్నింటినీ కరిగించే శక్తి మాత్రం ఉంది. భూమి హృదయం ఇప్పటికీ బతికే ఉంది అని కొంతమంది శాస్త్రవేత్తలు అంటారు. మరి భూమి ఎందుకు కోపంగా మారుతుంది? ఒక్కసారిగా భూకంపాలు, సునామీలు, అగ్నిపర్వతాలు పేలిపోవడం, ఇవి ప్రకృతి ప్రమాదాలా లేదా భూమి ఇచ్చే వార్నింగ్లా? మనుషులు భూమిని గాయపరుస్తున్నారా? అందుకే భూమి ప్రతీకారం తీసుకుంటుందా? భూమి చుట్టూ కనిపించని కవచం ఉంది. దాన్ని మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంటారు. ఇది లేకపోతే సూర్యుడి రేడియేషన్ మనల్ని కాల్చేస్తుంది. ఈ శక్తి భూమి కోర్ నుంచే వస్తుంది. అంటే మన ప్రాణాల్ని కాపాడుతున్నది ఈ భూమి లోపల ఉన్న శక్తి మాత్రమే. మరి భూమి యొక్క చివరి రోజు, ఒకరోజు భూమి తిరగడం ఆగితే లేదా మ్యాగ్నెటిక్ ఫీల్డ్ నశిస్తే అప్పుడు భూమి జీవనానికి సమాధి అవుతుంది. భూమి నెమ్మదిగా మారుతుంది అని శాస్త్రవేత్తలు అంటున్నారు. కానీ మనకు అది ఆలస్యంగా అర్థమవుతుందా? భూమి అనేది మన ఇల్లు మాత్రమే కాదు, మన ప్రాణం కూడా. దాన్ని నిర్లక్ష్యం చేస్తే భూమి కూడా మనల్ని వదిలేస్తుంది. ఈ రహస్యం మీకు భయాన్ని కలిగిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.